ప్రపంచంలోనే మొట్టమొదటి సాయిబాబా ఆలయం నిర్మించింది ఎక్కడో మీకు తెలుసా? షిరిడి అనుకున్నారు కదా? కాదు, షిరిడీ కన్నా ముందుగానే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆలయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేశారట. ఆ ఆలయం ఏమిటో, ఎక్కడ ఉందో, ఆ ఆలయ విశేషాలు తెలుసుకునే ముందు ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని లైక్ చేయండి. ఇది కర్నూలు జిల్లాలోని పవిత్ర తుంగభద్రా నదీ తీరంలో దక్షిణ షిరిడీగా పేరుగాంచిన సాయిబాబా ఆలయానికి ఎంతో చరిత్ర కలిగి ఉంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కర్నూలు జిల్లాకు చెందిన సాయిబాబా భక్తుడు కె వీరాస్వామికి సాయిబాబా కలలో ప్రత్యక్షమై తనను పూజించాలని కోరగా, అప్పుడు వీరాస్వామి అనే భక్తుడు తనకున్నటువంటి బస్సులు యావదాస్తిని మొత్తం అమ్మి కర్నూలు పట్టణంలోని కొండారెడ్డి బురుజు సమీపంలో తుంగభద్రా నదీ తీరంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నక్షత్రాకారంలో సాయిబాబా ఆలయాన్ని నిర్మించారు. పాలరాయితో తయారైనటువంటి సాయిబాబా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారట. పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో ఆలయ నిర్మాణం అంతా పూర్తి చేసుకోగా షిరిడీ కంటే ముందుగా సాయిబాబా విగ్రహ ప్రతిష్ఠ చేసి పూజలు నిర్వహించిన మొట్టమొదటి ఆలయంగా చరిత్రలో నిలిచింది ఈ ఆలయం. పవిత్ర తుంగభద్రా నదీ తీరంలో ఆలయ గోపురంపై అద్భుతమైన కట్టడం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. అంతేకాకుండా ఆలయ గోపురంలో మొత్తం సకల దేవతల మూర్తులు, శిల్పాలు కలిగి ఉంటాయి. ఇంతటి మహాపుణ్యక్షేత్రంలో భక్తులు నిత్యం సాయినామాన్ని స్మరిస్తూ స్వామిని పూజిస్తూ ఉంటారు. దైవం మానవ రూపంలో అవతరించు ఈ లోకంలో అన్నట్లుగా మనిషి రూపంలో ఉండే భగవంతుడు సాయిబాబా అని నమ్ముతారు. శాంతి స్వరూపుడైన సాయినాథుడు భక్తుల పాలిట పెన్నిదిగా భావిస్తారు. అలాంటి సాయిని కొలిచిన వారికి కష్టాలన్నీ తీరి సకల శుభాలు చేకూరుతాయని, కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఈ క్షేత్రంలో ప్రతి గురు పౌర్ణమి, దసరా, శ్రీరామనవమి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అంతేకాకుండా ప్రతి గురువారం ఆలయానికి వచ్చే భక్తులకు మధ్యాహ్నం సుమారు వెయ్యి మందికి అన్నదానం చేయడం విశేషం. మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివారి కృపకు పాత్రులు కావాలి అంటే కర్నూలు పట్టణంలోని కొండారెడ్డి బురుజు సమీపంలోని జిల్లా కోర్టు రోడ్లో ఈ ఆలయాన్ని సందర్శించవచ్చు. విన్నారు కదా, షిరిడీ కన్నా ముందుగానే విగ్రహ ప్రతిష్ఠ చేసి పూజలు చేయబడిన ఈ క్షేత్రానికి ఎంతో ప్రాశస్త్యం ఉంది. మీరు కూడా ఆ సాయిబాబా భక్తులైతే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. జై సాయిరామ్.